అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు వచ్చేసి వర్క్ వచ్చిన హ్యాండ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా. వీడియో అయితే చివరి వరకు చూసేయండి, చిన్న వీడియోవే కదా, చివరి వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కు లైనింగ్ అయితే జాయింట్ అయితే వేస్తున్నానండి. సంక పీస్ అంటారు కదా, సంక పీస్ అయితే జాయింట్ చేస్తున్నానండి. ఇటు సైడు అటు సైడ్ అనేది మనకు చిన్న ముక్క అనేది జాయింట్ అయితే పడుతుంది. జాయింట్ అయితే చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఇలా జాయింట్ చేసుకొని పై కుట్టుకుని వేసుకోవాలండి. ఈ విధంగా పై కుట్టుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలండి. చూడండి, ఫుల్గా వర్క్ అయితే వచ్చిందండి. పట్టు శారీస్కు ఈ విధంగా రెడీమేడ్గా వర్క్ వస్తుంది కదా, ఇలా వర్క్ వచ్చిన బ్లౌజ్ హ్యాండ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు మనము ఆ ఫ్లవర్ అనేది మధ్యలోకి వస్తుందా, సెంటర్లోకి వస్తుందా రాలేదా అని చెక్ చేసుకోవాలి. మీరు షోల్డర్ పైన లైనింగ్కు ఖర్చు పెట్టుకోండి. ఆ ఖర్చు అనేది ఆ ఫ్లవర్కు మధ్యలోకి వచ్చే విధంగా చూసుకోండి. చూసుకొని ఇప్పుడు మనము ఆ హ్యాండ్ లూజు దగ్గర అవి పూసలు అయితే వచ్చేయండి. ఆ పూసల పక్కన కుట్టుకుంటూ రావాలి చూడండి ఈ విధంగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఇంకొక కుట్టు అయితే వేయండి. చూసారా, పూసల పక్కనే స్టిచ్ అయితే వచ్చింది. ఈ విధంగా లైనింగ్ పైన గుని కుట్టు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి కాస్త ఇదిలించండి, గుంజినట్టు ఇదిలించండి, నీటుగా వచ్చేస్తుంది. ఆ తర్వాత చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసింది. ఇంకా మనకు హ్యాండ్ లూజ్ దగ్గర పై కుట్టు ఏం అవసరం ఉండదండి, మనం లైనింగ్ పైన వేసాం కాబట్టి నీటుగానే ఉంటుంది. తర్వాత చుట్టూ ఇలా లైనింగ్ అయితే జాయిన్ చేసేయండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత వేస్ట్గా ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి నీటుగా. ఇంతేనండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మనకు సెంటర్లోకి అయితే ఈ ఫ్లవర్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.